ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఆరు, రెండవ భాగం. ఒక కపాలంలో ముప్పై ఆరు కపాలాలు. ప్రత్యక్షంగా ఇలాంటి కపాల దర్శన అనుభవాలు పొందిన యోగుల చరిత్రలు చూస్తుంటే శ్రీ లాహిరి మహాశయుడికి దశమహావిద్య దేవతలు అలాగే సూర్యుడి యందు ఏకమూల బ్రహ్మ కపాల దర్శనం అయినట్లుగా వారి సాధనా అనుభవాలలో చెప్పడం జరిగింది. అంటే నాకు బ్రహ్మ కపాల దర్శనం అలాగే దశమహావిద్య దేవతల దర్శనం నిజమేనని నేను గ్రహించాను. ఆ తరువాత ఈ మధ్యనే మఠం అధిపతి ఒకరు సమాధి చెందిన మూడు నెలల తరువాత వారి పార్థివ దేహం బయటకు తీయటం లైవ్గా టీవీలో చూడటం జరిగింది. మాకు ఆసక్తి పెరిగింది. కొద్దిసేపటికి సమాధి పలకలు తీసి చూడగా అందులో జీవ సమాధి చేసి ఉన్న ఆ మఠాధిపతి పార్థివ దేహం సజీవమూర్తిగానే జీవకళతో ఉంది. నాకే ఆశ్చర్యం వేసింది. అలాగే విచిత్రంగా ఈయన మాడు భాగం పైభాగం బ్రహ్మరంధ్రం ఉండే చోట చిన్న పిల్లకాయలకి చూస్తే మాడు ఒక చోట చిన్న గుంట మాదిరిగా కనపడుతుంది. అది ఏ బ్రహ్మరంధ్ర కేంద్రస్థానం అన్నమాట. ఒక తెల్లని జిగురు వంటి పదార్థం బయటకు వచ్చినట్లుగా అగుపించింది. దానితో అక్కడున్నవారు దానిని చూసి స్వామివారు కపాలమోక్షం పొందినారు, కపాలమోక్షం పొందినారు అంటూ ఉత్సాహంగా ఆనందంగా సంతోషంగా అరుస్తూ ఉండగా ఎవరో ఒక ఆయన కాషాయ వస్త్రధారి వచ్చి ఈయన శిరస్సు మీద ఒక బాణలింగం వంటి లింగమూర్తిని ఉంచడం జరిగింది. అనగా పాండురంగడి తల మీద ఉన్న లింగంలాగా అన్నమాట. దానితో ఈయన పార్థివ దేహమును యథావిధిగా పూజించి మూసివేయటం జరిగింది. శాశ్వత సమాధి కావించడం జరిగింది. ఇక దానితో జీవసమాధి ప్రక్రియ సంపూర్తి అయ్యిందని, ఇక ఎప్పుడూ కూడా బయటకు తీయకుండా సమాధి చేసినారని, అనగా కపాలమోక్షం అయ్యిందో లేదో చూసుకొని దాని మీద ఒక శివలింగమును ఉంచిన తరువాత శాశ్వత సమాధి చేస్తారని మాకు అర్థమయ్యింది. అలాగే షిరిడీ సాయిబాబా వారు కూడా తమ గురువైన వెంకూసా కూడా మహాసమాధి చెందితే పన్నెండు సంవత్సరాల తరువాత వచ్చి సమాధి తొవ్వి అందులో ఏది కనపడితే దానిని పునఃప్రతిష్ఠ చెయ్యమని బాబావారి దగ్గర మాట తీసుకొని సమాధి చెందటం జరిగింది. వీరు షిరిడీ గ్రామానికి వెళ్ళి సాధన చేసుకుంటూ మళ్ళీ పన్నెండు సంవత్సరముల తరువాత గురువు సమాధి దగ్గరకు వెళ్ళి ఆ సమాధిని తవ్వి తీయగా అందులో వెంకూస భస్మమును బదులుగా తిరుపతి వెంకన్న విగ్రహమూర్తి మూడడుగులు కనిపించడంతో దానిని బయటకు తీసుకొని వచ్చి అక్కడే ప్రాణప్రతిష్ఠ చేయటం జరిగింది. అది ఎక్కడ అంటే సేలు గ్రామంలో ఈనాటికి గోపాలరావు దేశ్ముఖ్ అనే వెంకూసా గారి సమాధి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహమూర్తిని దర్శనం చేసుకోవచ్చును. అలాగే మా సద్గురువైన శ్రీ త్రైలింగ స్వామి వారు కూడా జీవసమాధి చెందిన తరువాత చూస్తే ఆ శవపేటికలో మల్లె పువ్వులు కనిపించాయి. వాటిని భద్రంగా ఒక పెట్టెలాంటి సమాధి నిర్మాణంలో ఆయన నివసించే ఉన్న గదిలో పెట్టడం జరిగింది. అది ఇప్పటికీ శ్రీ కాశీక్షేత్రంలో శ్రీ త్రైలింగస్వామి మఠంలో ఈ సమాధి నిర్మాణం ఉన్న గదిని చూడవచ్చును. అలాగే ఎవరికైతే మూడవ నేత్రం అయిన త్రినేత్రం తెరుచుకుంటుందో వారు శ్రీ కాశీక్షేత్రం నందు ఈయన గారి సూక్ష్మ శరీర దర్శనం చూడవచ్చును. వివిధ రకాల అనుభవాలు పొందవచ్చును. ఎందుకంటే మా ఆజ్ఞాచక్రం సాధనా స్థితిలో ఉన్నప్పుడు ఈయన గారి ఆత్మదర్శనం నాకు అయిందని మీరు మా ఆజ్ఞాచక్ర అనుభవాల యందు ఈపాటికే తెలుసుకున్నారు కదా. కాశీక్షేత్రమే ఆజ్ఞాచక్రం జాగృతి కేంద్రం. ఇదియే త్రినేత్రమునకు దివ్య దృష్టి కేంద్రం. అలాగే దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు కూడా శ్రీశైల క్షేత్రంలో పాతాళ గంగలో కదళీవనం వద్ద అంతర్ధానమైనారని పడవలో పువ్వులు పంపించడం జరిగింది. అంటే వీళ్ళంతా కూడా తమ రూపాలను అంతం చేసుకోకుండా రూపాంతరం చెందినారు అని మాకు అర్థమైంది. అలాగే అరవింద యోగి రచించిన మంత్ర అనుభవ గ్రంథమైన సావిత్రి గ్రంథ పఠనం చేస్తుంటే ఈయనకి తమ కపాలం నుంచి రక్తం బయటకు వచ్చినట్లుగా అనుభూతి పొందటం జరిగింది. ఇది ఏ కపాలమోక్ష అనుభవం అని చెప్పడం జరిగింది. వారు మహాసమాధి చెందినప్పుడు ఇలాగే జరగటం విచిత్రం. అలాగే అరుణాచల ప్రాంత మౌన బ్రహ్మ అయిన రమణ మహర్షి ప్రియశిష్యుడైన శ్రీ కావ్యకంఠ మహాముని అప్పుడప్పుడు తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు కపాలం నుంచి అగ్ని బయటకు చాలా సహజ సిద్ధంగా వచ్చి అందరికీ గ్యాస్ పొయ్యి లాంటి మంటలాగా నీలివర్ణంతో తరచుగా కనబడుతూ ఉండేది. ఇది ఎందుకు కనబడుతుందో అర్థం అవ్వక దీనితో చాలా ఇబ్బందులు పడిన తరువాత మౌనబ్రహ్మ చెప్పిన విధి విధానాలతో ఈ మంట పైకి రాకుండా చేసుకోవటం జరిగిందని వారి చరిత్రలో చదవటం జరిగింది. ఒక కపాలంలో ఇన్ని రకాల కపాల మోక్షాలేంటో! ఒకరికి తెల్లని పదార్థం రావటం అంటే రాఘవేంద్ర స్వామి మఠం అధిపతికి, మరొకరికి ఎర్రని రక్తం రావటం ఏంటి అరవింద యోగికి, మరొకరికి అగ్ని రావటం ఏంటి కావ్యకంఠ మహామునికి. వామ్మో, కపాల మోక్షం అంటే కపాలం పగలటం అనుకున్నాను. కానీ వీటిని చూస్తే అలా అనిపించటం లేదు.
వీటి వెనుక ఇలా పలు విధాలుగా కపాలమోక్షం ఉంది అంటే ఏదో తెలియని విషయమే ఉండాలి. అది ఏమిటో కనిపెట్టాలి. వామ్మో, ఇంతకీ కపాలమోక్షం విధానాలే ఇన్ని ఉంటే మరి కపాలం ఒక్కటేనా లేక ఏమైనా కపాలాలు ఉన్నాయా? ఎవరికి తెలుసు అనుకుంటూ నిత్యకర్మ అనుష్ఠానం చేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఇలా కొన్ని వారాలు గడిచాయి. నా మనోధ్యానమునందు ముప్పై ఆరు కపాలధారి దర్శనం. ఒకరోజు తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా మాకు మా మనోనేత్రం ముందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. అతి చిన్న కపాల దర్శనం దాకా ఉన్న అన్ని దృశ్యాలు ఇవ్వటం, దాటుకోవటం జరిగింది. అప్పుడు మాకు బ్రహ్మరంధ్రంపై నుండి చూడటం జరిగింది. పైనుంచి చూస్తే అచ్చంగా పీఠం లేని, పానవట్టం లేని శివలింగమూర్తిలాగా కనపడసాగింది. గుండ్రని పానవట్టంలో చిన్న గుండ్రని లింగం ఉంటే ఎలా ఉంటుందో అలా మా మాడు పై భాగంలోని బ్రహ్మరంధ్రం కనపడింది. ఈ రంధ్రం ద్వారా లోపలికి వెళ్ళినట్లుగా అనుభూతి కలగసాగింది. అప్పుడు మాకు ఒక ఏకైక అస్థిపంజరం ధ్యాన ముద్రలో ఉన్నట్లుగా కనపడింది. వామ్మో, ఈయన ధ్యానం చేస్తూనే సమాధి చెందినారే అనుకుంటూ ఉండగా ఈయన కపాలానికి మరో రెండు కపాలాలు ఉన్నట్లుగా కనిపించసాగింది. అంటే త్రికపాలధారి అన్నమాట. కొంపతీసి ఈ అస్థిపంజరం దత్తస్వామిది కాదు కదా అనుకుంటూ ఉండగా మరో రెండు కపాలాలు ఉన్నట్లుగా కనిపించినాయి. అంటే పంచకపాలధారి అన్నమాట. అంటే ఈ అస్థిపంజరం పంచముఖ ఆంజనేయుడిదా లేదా పంచముఖ గణపతిదా లేదా పంచముఖ గాయత్రిదా అనుకుంటూ ఉండగా దీనికి మరో రెండు కపాలాలు ఉన్నట్లుగా కనిపించసాగింది. అంటే ఈసారి సప్త కపాలధారి అన్నమాట. మరి ఈ అస్థిపంజరం ఎవరిది, సప్తమాతృకలదా ఏమో అనుకుంటూ ఉండగా మరో రెండు కపాలాలు ఉన్నట్లుగా కనిపించింది. అనగా నవకపాలధారి అన్నమాట. మరి ఈ అస్థిపంజరం నవనాథులదా లేదా నవనాగులదా అనుకుంటూ ఉండగా మరో రెండు కపాలాలు ఉన్నట్లుగా కనిపించింది. అనగా ఈసారి ఏకాదశి కపాలధారి అస్థిపంజరం కనపడింది. అంటే ఈ అస్థిపంజరం కొంపదీసి ఏకాదశ రుద్రులదా అనుకుంటూ ఉండగా మాకు ధ్యానభంగమైంది. నిజానికి మాకు ధ్యానంలో ఒకేసారిగా కపాలాల దర్శనం కాలేదు. మొదట ఏకకపాలధారి దర్శనం అయిన కొన్ని వారాలకి త్రికపాలధారి దర్శనం అయింది. ఇలా మాకు మొత్తం ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు కపాల దర్శనాలు అవటానికి ఒక సంవత్సరం పైగా పట్టింది.
కాకపోతే మా అనుభవాలను ఏర్చి కూర్చి ఒకే ధ్యాన అనుభవంగా చెప్పడం జరిగింది. అయితే ఈ ధ్యాన అనుభవం నిజమో కాదో అన్నప్పుడు నాకు ఒక సదాశివమూర్తి ఫోటోని పంపించడం జరిగింది. ఆయనకి ఇరవై ఐదు తలలు, యాభై చేతులు ఉన్నాయి. తలలు కూడా మొదట ఒక తల, ఆ తర్వాత మూడు తలలు, ఆపై ఐదు, ఏడు, తొమ్మిది తలలు ఉన్నాయి. అంటే మొత్తం ఇరవై ఐదు తలలు ఉన్నాయి. మరి నాకైతే ముప్పై ఆరు తలలు వరుసగా కనిపించాయి. కానీ సదాశివమూర్తికి ఇరవై ఐదు తలలు ఉన్నట్లుగా ఈ విగ్రహమూర్తి కూడా మధుర మీనాక్షి దేవాలయంలోని తూర్పు గోపురం గోడపైన ఉన్నదని తెలిసింది. అంటే తలకాయల స్థానంలో నిజానికి కపాలాలు ఉండాలి. కానీ కపాలాలు పెడితే భయపడతారని శిరస్సులు ఉంచినారు అని నాకు అర్థమైంది. మాకు ధ్యానంలో ముప్పై ఆరు కపాలాలు కనపడితే ఇక్కడేమో ఇరవై ఐదు తలలు మాత్రమే కనపడుతున్నాయి. ఇప్పుడు ఇంటర్నెట్లో మళ్ళీ ఇలాంటివే అప్డేట్ అయిన ఫోటోలు ఏమైనా ఉన్నాయేమోనని వెతకడం ఆరంభించాను. ఎందుకంటే మొదట నరముఖ గణపతి అన్నారు, ఆ తర్వాత కాలంలో గజముఖ గణపతి అన్నారు, ఆ తరువాత ద్విముఖ, త్రిముఖ, చతుర్ముఖ, పంచముఖ, సప్తముఖ, అష్టముఖ, నవముఖ అంటూ ముప్పై రెండు రూపాలు ప్రస్తుతానికి ఉన్నాయి. అలాగే సదాశివమూర్తి కూడా ఏమైనా తన ఇరవై ఐదు తలల విషయంలో ఏమైనా అప్డేట్ చెందినాడా అనే సందేహం వచ్చింది. అప్పుడు మాకు ముప్పై నాలుగు తలలు ఉన్న సదాశివమూర్తి ఫోటో కనపడింది. దానిని చూస్తే ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, తొమ్మిది మొత్తం ముప్పై నాలుగు తలలు ఉన్నాయి. కానీ ఇందులో చివరి వరుసలో తొమ్మిది శిరస్సుల మధ్య సదాశివమూర్తి శరీరంతో ఉన్నందువలన ఈ శిరస్సును ఒక కపాలంగా కాకపోవడం జరగ జరగటంతో మొత్తం ముప్పై మూడు కపాలాలు ఉన్నాయి. అంటే ఇంకా మూడు కపాలాలు మిగిలిపోయాయి. అవి శ్రీ దక్షిణామూర్తి కపాలం, సదాశివమూర్తి కపాలం, సాంబశివ కపాలం అని మాకు స్ఫురణకు వచ్చినాయి. ఇప్పటికీ ఈ ముగ్గురు కూడా అనగా సదాశివమూర్తి కాస్త కైలాస పర్వతమునందు, అలాగే దక్షిణామూర్తి కాస్త అరుణాచలమునందు, అలాగే సాంబశివమూర్తి కాస్త మురుడేశ్వర క్షేత్రమునందు సజీవమూర్తులుగా ధ్యాన నిష్టలో ఉన్నట్లుగా మన మనోదృష్టికి కనబడతారు. అంటే ఈయన ముప్పై మూడు కపాలాలు విభేదనం చేసి సశరీరాలతో మూడు రూపాలలో ఉండిపోయారని మేము గ్రహించినాము. కాకపోతే ఎందుకు ఉండిపోయినారో కారణం అర్థం కాలేదు. కావాలంటే మేధా దక్షిణామూర్తి ఫోటోను ఒక్కసారి గమనించండి. అప్పుడు ఆయన చేతులతో ఒక తాళపత్ర తాళపత్ర గ్రంథం, ఒక జ్ఞానముద్ర, డమరుకం, చితాగ్ని ఉంటాయి. కుడి పాదం కింద పామును పట్టుకొని అపస్మారక రాక్షసుడు ఉంటాడు. ఈయనను విశ్లేషణ చేస్తే పాము వంటి కుండలిని శక్తిని జాగృతం చేస్తే ప్రాచీన తాళపత్ర గ్రంథం ద్వారా వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల యొక్క శబ్ద పాండిత్యం పొందితే జ్ఞానముద్ర ద్వారా అనుభవ పాండిత్యం కలిగితే డమరుకం నుంచి వచ్చే శబ్దనాదంతో సాధన చేస్తే చితాగ్నికి చేరుకోవచ్చునని చితాగ్నిని చూపిస్తూ మౌన భాషలో తమ శరీర భంగిమలో ఏ టు జెడ్ యోగ సాధన చెబుతున్నారని ఎందరికి తెలుసో చెప్పండి. ఇది తెలిసిన వారే నిజమైన పరిపూర్ణ బ్రహ్మజ్ఞానులు అవుతారు. ఇలా నిజమైన బ్రహ్మజ్ఞానమును అందించుటకు మౌన భాషతో జ్ఞానబ్రహ్మగా మిగిలిపోయారన్నమాట. అలాగే మిగిలిన కపాలాల విభేదనం కోసం సదాశివమూర్తి రూపంలో కైలాస పర్వతం లోపల ధ్యానముద్రలో సాధన చేస్తూ ఉన్నారని మాకు అర్థమయ్యింది. ఇలా ఎందుకు జరిగిందో మాకు అర్థం కాలేదు. కానీ మాకు అర్థం కాని విషయం ఏమిటంటే పది లక్షలకి ఒక కపాలం చొప్పున విభేదనం చేసుకుంటూ పోతే ముప్పై ఆరు కపాలాలకి ముప్పై ఆరు ఇంటూ పది ముప్పై ఆరు ఇంటూ పది లక్షలు అనగా మూడు కోట్ల అరవై లక్షల కాలం పడుతుంది. కానీ మనకు పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై వేల సంవత్సరాలు అంటే ఇరవై ఏడు మహాయుగాలు అయ్యాయని తెలుస్తోంది. మరి ఈ పాటికే ముప్పై ఆరు కపాలాల విభేదనం అనగా కపాల మోక్షం పొంది ఉండాలి కదా. మరి ఎందుకు జరగలేదు? కేవలం ముప్పై మూడు కపాలాలే విభేదనం జరిగినాయి. ఈ లెక్కలు నేర్చుకొని లెక్కల పంతులుగా జీవితంలో స్థిరపడిపోవచ్చును. అసలు నిజంగానే మూల కపాలంలో ముప్పై ఆరు కపాలాలు ఉన్నాయా లేక అది నా ధ్యాన అనుమానమా? ఎందుకంటే సదాశివమూర్తి ప్రకారం చూస్తే ముప్పై నాలుగు కపాలాలు ఉన్నాయని తెలిస్తే మా అనుభవం ప్రకారం ముప్పై ఆరు అని వస్తుంది. మరి ఏది నిజమో అనే సందేహం వచ్చింది. దీనికి సమాధానంగా క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో తను రచించిన స్పందన కారిక అనే గ్రంథంలో మూల ప్రకృతిలో ముప్పై ఆరు తత్వాలు ఉంటాయని, వీటితోనే ప్రకృతి నిర్మింపబడిందని చెప్పటం జరిగింది. ముప్పై ఆరు తత్వాలు. జ్ఞానశక్తి మేధా దక్షిణామూర్తి జ్ఞానరూపంగా ఉండేవారు. విశ్వశక్తి ఆదిపరాశక్తి తన శక్తితో శివుణ్ణి కార్యోన్ముఖుల్ని చేస్తుంది. సదాశివుడు నేను ఉన్నాను అని అనుభూతిని ఇస్తుంది. ఈశ్వర అంతటా ఉన్నానని అనుభూతిని ఇస్తుంది. మాయ నేను జగత్తు రెండిటిని వేరు చేసేది. కళ జీవుడిలోని శక్తిని కార్యోన్ముఖం చేస్తుంది. విద్య వ్యక్తిగత విద్యా విజ్ఞానం. రాగం ప్రాపంచిక లేదా ఐహిక వస్తువులయందు ఆసక్తి. కాలం త్రికాలాలు నడిపించే కాలచక్రం. నియతి బ్రహ్మాండ చక్రమును నడిపించేది. శుద్ధ విద్య పరిపూర్ణ నిజ బ్రహ్మ విద్య అయిన బ్రహ్మజ్ఞానం. పురుషుడు ప్రకృతికి పురుషశక్తి. ప్రకృతి జీవప్రకృతికి స్త్రీమూర్తి శక్తి. బుద్ధి ద్వైత భావము అద్వైత భావము స్థితి కలిగేది.
అహంకారం పద్దెనిమిది రకాల అహంకారానికి మూలశక్తి. మనస్సు స్త్రీ పురుష శక్తులను కలిపేది. స్థిరమైతే యోగి, అస్థిరమైతే భోగి. పదిహేడు నుండి ఇరవై ఒకటి జ్ఞానేంద్రియాలు రుచి, వాసన, వినుట, స్పర్శ, చూచుట. ఇరవై రెండు నుండి ఇరవై ఆరు కర్మేంద్రియాలు నాలుక, ముక్కు, కన్ను, చెవి, చర్మం. ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ముప్పై రెండు నుండి ముప్పై ఆరు వరకు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ముప్పై ఆరు తత్వాలకే తత్వాలకే ఉన్నట్లుగా ముప్పై ఆరు దేవతలుగా ఉన్నవారే ముప్పై ఆరు కోట్ల దైవాలలో పూజలు అందుకుంటున్నారు. ఇలా ఈ ముప్పై ఆరు తత్వాలు ముప్పై ఆరు కపాలముల సంకేతాలుగా అవుతాయి. ఎందుకంటే వీటిలో దక్షిణామూర్తి, సదాశివుడు రూపాలు ఉన్నాయి. మిగిలిన అన్నీ కూడా క్రియలకి సంకేతంగా ఉన్నాయి. అంటే ఈ తత్వాలను బట్టి చూస్తే అంగుళ పరిమాణంలో ఉన్న మూల కపాలంలో ముప్పై ఆరు కపాలాలు ఉండటం నిజమే అని తెలుస్తోంది. నా స్వానుభవం నిజమేనని తెలుస్తోంది. మరి సదాశివమూర్తి యొక్క విగ్రహమూర్తిని చూస్తే ముప్పై నాలుగులో ఆరవ వరుసలో పదకొండవ పదకొండు కపాలాలకి తొమ్మిది కపాలాలు విభేదనం జరగటం వలన రెండు కపాలాలు మిగిలిపోయినాయి. కాబట్టి ఆరవ వరుసలో పదకొండుకి బదులుగా తొమ్మిది కపాలాలు ఉంచటం జరిగిందని దీనిని బట్టి చూస్తే ఆయన విగ్రహమూర్తి రూపం అలాగే నా స్వానుభవం నిజమేనని మాకు స్ఫురణ అయ్యింది.
ఒకరోజు నాకు అసలు ఈ కపాలంలో ఉన్నది ఎవరో తెలుసుకోవాలనే ఉత్సుకత కలిగింది. దానితో తీవ్ర ధ్యానం చేయడం ఆరంభించాను. ఇలా ముప్పై ఆరు రోజుల తరువాత నాకు ఒకరోజు ధ్యానంలో మూల కపాలం పైన చితాగ్ని కనపడింది. ఇందులో ఆది పరాశక్తి ఉంది. ఆవిడ ఆవిడ యొక్క ఒక చేతిలో బ్రహ్మ కపాలం, మరొక చేతిలో ప్రేత శరీరంతో మిగిలిన ఆయుధాలతో విచిత్ర స్వరూపంగా కనపడింది.
ఆపై మూడు కపాలధారిలో ఒక కపాలం నందు దీపదుర్గ దర్శనం, మధ్య కపాలంలో ప్రత్యంగిర స్వరూప దర్శనం, చివరి కపాలంలో చండికామాత దర్శనం ఇవ్వటం జరిగింది. ఆ తరువాత పంచక పంచకపాలధారి ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో ఉండగా నాకు ధ్యానంలో మా సాధనాశక్తి తట్టుకోలేకపోవడంతో ఎగశ్వాస తన్నుకొని రావటంతో ధ్యానభంగం అయింది. అదే సమయంలో టీవీలో జగన్మాత వైభవం గురించి ఉపన్యాసం నడుస్తోంది. అది ఏంటంటే చితాగ్ని నుండి ఆదిపరాశక్తి ఉద్భవించిందని, ఈమె కాస్త మహాదుర్గ, మహాకాళిక, మహాచండి, త్రిపుర మాతలుగా విడిపోయిందని, ఆ తరువాత తన బిడ్డలుగా త్రిమూర్తులుగాను అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించిందని, అలాగే తన పదహారు కళల నుంచి త్రిశక్తి మాతలుగా పార్వతి, లక్ష్మి, సరస్వతిని సృష్టించింది అంటూ చెప్తున్నది నాకు వినపడుతుంటే నాకు యోగమత్తు ఆవరించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. మౌనంగా నాతో ఆధ్యాత్మిక యాత్ర చేయండి. శుభం భూయాత్. గమనిక: నా సాధనా పరిసమాప్తి సమయంలో నిజానికి మన బ్రహ్మరంధ్ర గుహయందు ముప్పై ఆరు కపాలధారి కాదు, అరవై నాలుగు కపాలధారి ఉంటాడని నాకు అంతిమంలో అనుభవం అయ్యింది. ఇది మీకు ముగింపు అధ్యాయంలో చెప్పడం జరిగింది. అలా ఈ భూమి మీద నిజంగా అరవై నాలుగు కపాలధారి ఉన్నారా అనుకున్నప్పుడు మాకు ధ్యానం నందు హిమాలయాలలో ఉన్న కైలాస పర్వతమునందు నీలి శరీరంతో ఆజ్ఞాచక్ర ముద్రతో ముప్పై ఆరు తలలతో ఉన్న సదాశివమూర్తి నిజరూప దర్శనం, అలాగే అరుణాచల క్షేత్రంలో ఉన్న అరుణగిరియందు తెల్లని శరీరంతో ఇరవై ఎనిమిది తలలతో పద్మాసనంలో ధ్యాననిష్టలో ఉన్న తెల్ల శివుడి దర్శనం అవ్వడంతో అనగా ముప్పై ఆరు ప్లస్ ఇరవై ఎనిమిది తలలు కలిపి సాంబశివమూర్తి అరవై నాలుగు కపాలధారిగా మారినారని నాకు అర్థమైంది. విచిత్రం ఏమిటంటే ఈ సాంబశివమూర్తి ఉన్న మురుడేశ్వర క్షేత్రమునందు కైలాసనాథుడి ఆత్మలింగం విభేదన చెందినప్పుడు ఇక్కడ ఒక ముక్క పడిందని స్థల పురాణం మనకి చెబుతోంది. అంటే దీనిని బట్టి చూస్తే సాంబశివమూర్తి కాస్త కపాలధారి అని రుజువైంది కదా. ఈ లెక్కన చూస్తే శివం కాస్త శవం అనే నానుడి నిజమని గ్రహించాను. శివాత్మలలో శాశ్వత మరణం పొందవలసిన వారు ఆ సదాశివమూర్తి అలాగే దక్షిణామూర్తి అని తెలిసింది. ఈ అరవై నాలుగు కపాలాలు కూడా మన విశ్వచక్రంలో ఉన్న అరవై నాలుగు డైమెన్షన్స్కి సంకేతమని తెలిసింది, తెలుసుకున్నాను.